Hi hello welcome back to my YouTube channel A R R News. Friends, మరొక సరికొత్త వీడియోతో మనందరికీ ఉపయోగపడేటువంటి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు. మరి మనం నిత్యం అనేక పనులతో అనేక అవసరాల గురించి బస్సు ప్రయాణాలు చేస్తూ ఉంటాం. మరి బస్సు ప్రయాణాలు చేస్తున్నటువంటి సందర్భంలో మన విలువైన వస్తువులను, బ్యాగులను, అదేవిధంగా టికెట్ పై ఉన్నటువంటి చేంజ్ లేక కండక్టర్ టికెట్ పైన టికెట్ పైన డబ్బులను తర్వాత ఇస్తా అని చెప్పి రాయడం జరుగుతుంది, దిగేటప్పుడు ఇస్తా అని చెప్పి. మరి దాన్ని కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం మర్చిపోతూ ఉంటాం. మరి ఈ విలువైన వస్తువులు, బ్యాగులను, మన డబ్బులను చదువుకున్న వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు కూడా కొన్ని ఈ విషయం తెలియక వాళ్ళ వాటిని కొన్ని కొన్ని సందర్భాలలో వేలు వందలలో ఉన్నటువంటి విలువైన వస్తువులను వదిలిపెడతా ఉంటారు. కానీ ఇక్కడ చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, మనం బస్సు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులకు ఆర్టీసీ వారు మనకు హెల్ప్ లైన్ నెంబర్ను ఇవ్వడం జరుగుతుంది ఈ టికెట్ పైన. ఇక్కడ మన కింద ఈ టికెట్ పైన కింద ఉన్నటువంటి నెంబరు హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పి కింద ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మరి మనము ఏమైనా వస్తువులను మర్చిపోయినా, బ్యాగులను మర్చిపోయినా, ఈ వెనకాల రాసినటువంటి డబ్బులను మర్చిపోయినా కానీ వెంటనే మనము ఈ హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి వారితో మాట్లాడితే వారు మనకు కండక్టర్ ఐడి లేదా డ్రైవర్ యొక్క ఐడి చెప్పమని చెప్పి మనల్ని అడగడం జరుగుతుంది. ఈ టికెట్ పైన లెఫ్ట్ సైడ్ ఏమో కండక్టర్ ఐడి ఉంటుంది, ఈ రైట్ సైడ్ ఏమో డ్రైవర్ యొక్క ఐడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే కండక్టర్ అని చెప్పి పూర్తిగా రాయడం జరగదండి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాళ్ళు కూడా దాన్ని ఇది చూసి టెన్షన్ పడి అసలు మనకు దీని గురించి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ సిఎన్డి అని చెప్పి కండక్టర్ అని చెప్పి, సిఎన్డి అంటే కండక్టర్ ఐడి అండి అది. అదేవిధంగా డిఆర్వి లెఫ్ట్ సైడ్ సిఎన్డి అని ఉంటుంది, అది దాని పక్కకు నెంబర్స్ వేసి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ C N D six five one zero six nine అంటే ఇది కండక్టర్ యొక్క ఐడి. అదేవిధంగా డిఆర్వి అని చెప్పి రైట్ సైడ్ ఉంటుంది, ఇది D R V H B zero two seven nine అని చెప్పి డ్రైవర్ యొక్క ఐడి. వాళ్ళు హెల్ప్ లైన్కి ఫోన్ చేసిన వెంటనే కండక్టర్ లేదా డ్రైవర్ యొక్క ఐడి చెప్పమని మనల్ని అడుగుతారు. వెంటనే మనం చెప్పినట్లయితే వారు మనకు సంబంధించిన సంబంధించినటువంటి కండక్టర్ మొబైల్ నెంబర్ అయినా కానీ, లేదనుకుంటే డ్రైవర్ యొక్క మొబైల్ నెంబర్ కానీ మనకు తెలియజేయడం జరుగుతుంది. మనం ఏమైతే మర్చిపోయినటువంటి వస్తువులు, విలువైన వస్తువులు, బ్యాగులు, డబ్బులు ఏవైతే ఉన్నాయో మనం ఆ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి కాంటాక్ట్ అయినప్పుడు వారు ఎక్కడున్నామని చెప్పి చెప్తారండి. వెంటనే మనం వారి దగ్గరికి వెళ్ళి మనం పోగొట్టుకున్నటువంటి వస్తువులను, మర్చిపోయినటువంటి ఈ వస్తువులను తిరిగి పొందేటువంటి అవకాశం ఉంది. మరి ఈ విషయం తెలియక చదువుకున్న వాళ్ళు, చదువుకోని చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇదే తప్పిదం చేయడం జరుగుతుంది. కానీ దీన్ని ఖచ్చితంగా మనం యూటిలైజ్ చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళు ఇంకో నలుగురు కూడా చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నా. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే at the rate ANNAMMOHANKUMAR one two three four అని టైప్ చేస్తే ARR News అని చెప్పి నా యూట్యూబ్ ఛానల్ రావడం జరుగుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి ఉపయోగపడేటువంటి ఈ వీడియోను షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అంటిల్ then bye. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది త్వరలోనే. Thank you friends.